హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. నిన్నైతే కార్తీక పురాణం చేసుకోలేకపోయాను. కపిల్ తీర్థం అయితే వెళ్ళున్నాము. స్వామివారి దర్శనం వీడియో మళ్ళీ అయితే పెడతానండి మీకు. ఇదైతే మా పెద్దమ్మ వాళ్ళు సీతారాముల కళ్యాణానికి అయితే పిలిచారు, అక్కడికి వెళ్ళాము. ఇవాళ సీతారాముల కళ్యాణాన్ని చూస్తూ మనం కార్తీక మాసం అయితే పురాణాన్ని తెలియజేసుకుందాము. మా అన్న వదినల చేతుల మీదుగా అయితే ప్రతి సంవత్సరం సీతారాముల కళ్యాణం అనేది నిర్వర్తిస్తారు. ఆ అదృష్టాన్ని మా అన్న వదినలకైతే ఇచ్చారు ఆ శ్రీరామచంద్రుడు. స్వామివారి దర్శనం చేసుకుంటూ మనం ఇవాళ అయితే కార్తీక పురాణం అనేది తెలుసుకుంటాము. అమ్మవారికి అయితే బొందు అనేది కుడుతూ ఉన్నారు. పసుపు బొందారంలోకి పూసలు మంగళసూత్రాలు అయితే ఎక్కిస్తున్నారు. ఇక్కడ అందరూ అయితే కూర్చొని ఆ అదృష్ట భాగ్యం మనకు కూడా అనేది ఆ సీతాదేవి ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం కన్నులారా వీక్షించినా మనకి కూడా ఆ పుణ్యఫలాన్ని అనేది ప్రసాదిస్తారు ఆ ప ఆ సీతారాముల వారైతే. ఇక అయితే మనం కార్తీక పురాణం అనేది తెలుసుకుందామా. శ్రీరామ రామ రామేతి మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామనామ వరానని అంటూ ఆ సీతారాముల కళ్యాణానికి అయితే సిద్ధమవుతున్నారు. మనం ఈ శ్లోకం అనేది చేసుకుంటూ కార్తీక పురాణంలోకి వెళ్ళిపోదామండి. పురంజయుడు దురాచారుడగుట. ఇందులో ఏవైనా లోటుపాట్లు అనేది ఉంటే మీరందరూ నన్ను క్షమించాలని మనస్పూర్వకంగా అయితే కోరుకుంటున్నాను. మా అమ్మగారి ఆశ మేరకు నేను ఈ కార్తీక పురాణం అనేది చేస్తున్నాను. చేసిన వారికి, చూసిన వారికి, విన్నవారికి అందరికీ కూడా ఈ పుణ్యఫలం అనేది హరిహరుల ఆశీర్వాద ప్రాప్తి మనకి కలుగుతుంది. పురంజయుడు దురాచారుడు అగుట అనేది తెలుసుకుందాము. జనక మహారాజా చతుర్మాస వ్రత ప్రభావమును వినిన పిమ్మట వశిష్ఠులతో, గురువర్య, కార్తీక మాస మహత్యమును ఇంకను వివరించవలెనని కోరుకొంటిని. ఈ వ్రత మహత్యమును ఎంత విన్నా విశేషాలు కలవా అని అడిగెను అను సంశయము కూడా కలుగుచున్నది. ఈ నా సంశయమును నా కోరికను తెలియజేయమని అడిగిరి. అటులనే ఆ మాటలకు వశిష్ఠుల వారు సంతోషించి, ఓ రాజా, కార్తీక మాస మహత్యమును గురించి అగస్త్య మహాముని అత్రిమునికి జరిగిన ప్రసంగమొకటి కలదు. దానిని వివరించెదను ఆలకించుమని ఈ కథ వివరములు ఇట్లు వివరించితిరి. పూర్వము ఒకప్పుడు అగస్త్య మహర్షి అత్రి మహర్షిని గాంచి, ఓ అత్రి మహర్షి ముని, నీవు విష్ణువు అంశమున పుట్టినవు. కార్తీక మాస మహత్యము నీకు అమూల్యముగా తెలియును. కాన దీనిని నాకు వివరింపుము అని కోరెను. అంత అత్రి మహాముని, కుంభసంభవ, నీవడిగిన ప్రశ్న వాసుదేవునికి ప్రీతికరమైనది అగుటచే ఉత్తమమైనది. కార్తీక మాసముతో సమానము మాసము వే వేదములలో సమానమగు శాస్త్రము, ఆరోగ్య సంపదకు చాటియగు సంపద లేదు. అటులనే శ్రీమన్నారాయణుని కంటే వేరు దేముడు లేడు. ఏ మానవుడైనను కార్తీక మాసమున నదిలో స్నానము చేసినను, శివకేశవుల ఆలయమందు దీపారాధన చేసినను, లేక దీపదానము చేసినను కలుగు ఫలితము అపారము. ఇందుకొక ఇతిహాసము వినుము. త్రేతాయుగమున పురంజయుడగు సూర్యవంశపు రాజు అయోధ్య నగరమును రాజధానిగా చేసుకొని రాజ్యమేలుచుండెను. అతడు సమస్త శాస్త్రములను చదివి పట్టాభిషిక్తుడై న్యాయ న్యాయముగా రాజ్యపాలన చేసెను. ప్రజలకి ఎట్టి ఆపదలు రాకుండా పాలించుచుండెను. ఇట్లుండ కొంతకాలమునకు పురంజయుడు అమిత ధనశేషుడై రాజ్యాధికార గర్వము చేత జ్ఞానహీనుడై బుద్ధిశుద్ధి గలవాడై దయాదాక్షిణ్యములు లేక దేవ బ్రాహ్మణ మాన్యములు లాగుకొని పరలోభియై చోరులను చేరదీసి వారిచే దొంగతనములను దోపిడీలను చేయించుచు దొంగలు కొల్లగొట్టుకొని వచ్చిన ధనములో సగము వాటా తీసుకొనుచు ప్రజలను బీదవారలను చేయుచుండెను. ఇట్లుండగా కొంతకాలము జరుగగా అతని దౌర్జన్యములు నాలుగు దిక్కులా వ్యాపించెను. ఈ వార్త కాంబోజ, టెంకన, కొంకణ, కళింగాది రాజుల చెవులబడినది. వారు తమలో తామే ఆలోచించుకొని కాంబోరాజును నాయకునిగా చేసుకొని రథ గజ తురగ పదాతి బలవంతులై రహస్య మార్గము వెంట వచ్చి అయోధ్య నగరమును ముట్టడించి నాలుగు వైపులా శిబిరములు నిర్మించి నగరమును దిగ్బంధన చేసి యుద్ధమునకు సిద్ధపడిరి. అయోధ్య నగరమును ముట్టడించిన సంగతిని చారుల వలన తెలుసుకొనిన పురంజయుడు కూడా సర్వసన్నద్ధుడై ఉండెను. అయినను ఎదుటి పక్షము వారికి బలవంతుడుగా నుండుటయను తాను బలహీనుడుగా ఉన్నానని విచారించియే తెలియక భీతి చెందక శస్త్రసన్నద్ధమై రథమెక్కి సైన్యాధిపతులను పురిగొల్పి చతురంగబల సమేతుడై సైన్యముతో యుద్ధముకు ఎల్లిడి. వారికి ఎదుర్కొనగా భేరీ మ్రోగించి సింహనాదము గావించుచు మేఘములు గర్జించునట్లు హింకరించి శత్రు సైన్యములపై బడెను. పురంజయుడు కార్తీక ప్రభ ప్రభావమును. ఇక ఇరవై ఒకటవ అధ్యాయము పురంజయుడు కార్తీక ప్రభావమును నేరుగునుట అనేది తెలుసుకుందాము. ఈ విధముగా యుద్ధమునకు సిద్ధమై వచ్చిన పురంజయునకు కాంబోజాది భూపాలకులకు అయ భయంకరమైన యుద్ధము జరిగినది. ఆ యుద్ధములో అధికులు రధికులతోనూ, అశ్వసైనికులు అశ్వసైనికులతోనూ, గజ సైనికుడు గజ సైనికునితోనూ, పదాతులు పదాతి సైనికులతోనూ, మల్లులు మల్లయుద్ధ నిపుణులతోనూ ఖడ్గము గద బాణము పరశువు మొదలగు ఆయుధాలు ధరించి ఒండరుల ఢీకొనుచు హుంకరించుకొనుచు సింహనా సింహనాదము చేసుకొనుచు శూరత్వ వీరత్వమును చూపుకొనుచు భేరీ దుందుభులు వాయించుకొనుచు శంఖములను పూరించుకొనుచు ఉభయ సైన్యాధిపతులు విజయకాంక్షులై పోరాడిరి. ఆ రణభూమియందు చూచినను విరిగిన రథపు గుట్టలు, తెగిన మొండెములు, తొడలు, తలలు, చేతులు, రకరక దీనావస్థలలో వినిపిస్తున్న ఆక్రందనలు, పర్వతముల వలె ఏనుగులు, గుర్ర గుర్రముల కళేబరాలు దృశ్యములే. ఆ మహాయుద్ధమున వీరత్వమును చూచి చనిపోయిన ప్రాణులను తీసుకువెళ్ళడానికి దేవదూతలు పుష్పక విమానముపై వచ్చిరి. అటువంటి భయంకరమైన యుద్ధము సూర్యాస్తమయము వరకు జరిగినది. కాంభోజాది భూపాలకుల సైన్యము చాలా నష్టపోయెను. అయినను మూడు పురంజయుని సైన్యమునెల్ల అతి సాహసముతో పట్టుదలతో ఓడించినది. పెద్ద సైన్యము ఉన్న పురంజయునికి అపజయమే కలిగెను. దానితో పురంజయుడు రహస్య మార్గమున శత్రువుల కంటబడకుండా తన గృహానికి పారిపోయెను. బలోపేతులైన శత్రురాజులు రాజ్యమునకు ఆక్రమించుకున్నారు. పురంజయుని విచారముతో సిగ్గుతో దుఃఖించుచుండెను. ఆ సమయములో వశిష్ఠులు వారు వచ్చి పురంజయుని ఊరడించిరి. రాజా, మునుపొకసారి నీ వద్దకు వచ్చితిని. నీవు ధర్మాన్ని తప్పినావు. నీవు చేస్తున్న దురాచారాలకు అంతులేదు. ఇకనైనను సన్మార్గమునుడవై ఉండమని హెచ్చరించితిని. అప్పుడు నా మాటలు ఆలకింపలేదు. నీవు భగవంతుని సేవింపక అధర్మ ప్రవర్తనుడవై యుంటివి. ఈ యుద్ధమున ఓడి రాజ్యమును శత్రువులకు అప్పగించితివి. ఇప్పటికైనా నా మాట ఆలకింపుము. జయాపజయాలు దైవ నిర్ణయాలు ఎరిగితివి కదా. నీవు చింతతో కృంగిపోవుట ఏల? శత్రురాజుల యుద్ధములో జయించి నీ రాజ్యమును నీవు తిరిగి పొందవలెను తలంపు కలిగితే నా హితోపదేశమును ఆలకింపుము. ఇది కార్తీక మాసము. రేపు కృత్తికా నక్షత్రములో కూడిన పౌర్ణమిగాన స్నాన ధ్యాన జపాది నిత్య కార్యక్రమాలు ఆచరించి దేవాలయమునకు వెళ్ళి దేవుని సన్నిధి దీపారాధనము చేసి భగవన్నామస్మరణను చేయు నాట్యము చేయుము. ఇట్లు చేసినచో నీకు పుత్ర సంతతి కలుగును. అంతేకాదు, శ్రీమన్నారాయణుని సేవించుట వల్ల శ్రీహరి మిక్కిలి సంతోషించి నీ శత్రువులను సంహరించుటకు నీకు చక్రాయుధము కూడా ప్రసాదించును. కనుక రేపు అట్లు చేసిన యెడల పోగొట్టుకున్న రాజ్యమును తిరిగి పొందగలవు. నీవు అధర్మ ప్రవర్తనుడవై దుష్ట సహవాసములు చేయుట చేతనే కదా నీకీ అపజయము కలిగినది. గాన లెమ్ము, శ్రీహరిని మదిలో తలచి నేను తెలియజేసినట్ల చేయుమని హితోపదేశము చేసెను. పురంజయుడు తను చేసిన తప్పులను తెలుసుకొని వశిష్ఠుల వారు చెప్పిన తరువాత తెలుసుకొని పురంజయుడు కార్తీక పౌర్ణమి వ్రతమును చేయుట తెలుసుకుందాం ఇప్పుడు. మరల అత్రి మహాముని అగస్త్యునికి ఇట్లు చెప్పసాగెను. పురంజయుడు వశిష్ఠుల వారు చెప్పిన ప్రకారము కార్తీక పౌర్ణమి రోజున శుచి అయి దేవాలయమునకు వెళ్ళి శ్రీమన్నారాయణుని షోడశోపచారములతో పూజించి శ్రీహరిని గానము చేసి సాష్టాంగ నమస్కారము చేసి సూర్యోదయము కాగానే నదికి వెళ్ళి స్నానమాచరించి తన గృహమునకు వెళ్ళెను. అట్టి సమయములో విష్ణు భక్తుడగు ఒక ముసలివాని వలె బ్రాహ్మణుడు అక్కడికి వెళ్ళి తులసీమాలలు ధరించి పురంజయుని సమీపించి, రాజా, విచారింపకు, నీవు వెంటనే చెల్లాచెదురై ఉన్న నీ సైన్యమును కూడదీసుకొని పోయి యుద్ధ సన్నద్ధుడవై నీ శత్రురాజులతో పోరు సల్పుము, నీ రాజ్యము నీకు దక్కును అని దీవించి అదృశ్యమయ్యెను. ఇతను ఎవరో మహానుభావుడయని ఉన్నాడు అని ఆ వృద్ధుని మాటలు నమ్మి యుద్ధ సన్నద్ధుడై శత్రురాజులతో ఘోరముగా పోరాడెను. దెబ్బతిని క్రోధముతో ఉన్న పురంజయుని సైన్యము దాడికి శత్రురాజుల సైన్యములు విలవిలలేకపోయెను. అదియును గాన శ్రీమన్నారాయణుడు పురంజయుని విజయానికి అన్ని విధములుగా సహాయపడెను. అంతయు శ్రీమన్నారాయణుని మహిమే కదా. ఆ యుద్ధములో కాంబోజాది భూపాలులు ఓడిపోయి పురంజయ రక్షింపుము రక్షింపుము అని కేకలు వేయుచు పారిపోయిరి. పురంజయుడు విజయము పొంది తన రాజ్యమును తిరిగి సంపాదించెను. శ్రీమన్నారాయణుని కటాక్షమునకు పాత్రులైన వారికి శత్రుభయము కలుగునా? విషమును తాగినను అమృతమే అగును. ప్రహ్లాదునకు తండ్రి విషాన్ని ఇవ్వగా శ్రీహరి అని ప్రార్థించి తాగగానే అమృతము అయినది కదా. శ్రీహరి కటాక్షము వలన సూర్యచంద్రులు ఉన్నంత వరకు ధ్రువుడు చిరంజీవియే కదా. హరినామస్మరణ చేసిన వారికి శత్రువులైన మిత్రులు అగుదురు. ధర్మమును అధర్మముగా మారును. దైవానుగ్రహము లేని వారికి ధర్మమే అధర్మమగును. తాడైనా పామై కరచును. కార్తీక మాసము అంతయు నదీ స్నానమాచరించి దేవాలయములో జ్యోతిని వెలిగించి దీపారాధన చేసినచో సర్వ విపత్తులు పటాపంచలు అగును. అన్ని సౌఖ్యములు సమకూరును. విష్ణుభక్తి కలిగి శ్రద్ధతో ఆ ఆ వ్రతము ఆచరించిన వారికి ఏ జాతి వారికైనా పుణ్యము సమానమే. బ్రాహ్మణ జన్మమెత్తి సకల శాస్త్రములు చదివి కూడా విష్ణుభక్తి శూన్యమైనచో శూద్రకులముతో సమానము అగును. వేదములు మొనరించి దైవభక్తి కలవాడై కార్తీక వ్రతానుష్ఠుడు అయి వైష్ణోత్తమ ముని హృదయ పద్మమున భగవంతుడై ఉండును. సంసార సాగరము ఉద్ధరించడానికి దైవభక్తియే సాధనము. జాతి భేదములతో నిమిత్తము లేదు. విష్ణు భక్తి ప్రభావము వర్ణాతీతము. వైశ్యుడు, అంబరీషుడు, శౌనకాది మహామునులు మరి ఎందరో రాజరాజీయులు కూడా విష్ణుభక్తిచే ముక్తిని పొందిరి. శ్రీహరి భక్తవాత్సల్యుడు, సదా పుణ్యాత్ములకు కంటికి రెప్పలా కాపాడుచుండును. ఎవ్వరికైనా శక్తి లేని యెడల వారు తమ ద్రవ్యములను సమకూర్చి మరి ఒకరి చేత దానధర్మములు వ్రతములు చేయించవచ్చును. శ్రీహరి భక్తుల అన్యోన్య సంబంధికులు. అందువలన లోకపోషకుడు, భక్తరక్షకుడు అయిన ఆదినారాయణుడు తన భక్తులకు సదా సంపదలను ప్రసాదించి కాపాడుచుండును. శ్రీమన్నారాయణుడు సర్వాంతర్యామి, వెయ్యి సూర్య భగవానుల తేజస్సు కలవాడు, నిరాకారుడు, నిత్యానందుడు, నీరజాక్షుడు, పదునాలుగు లోకములను తన కుటుంబమనుకొని కాపాడుచున్న ఆదినారాయణుడు. అటువంటి శ్రీ మహావిష్ణువునికి అతి ప్రీతికరమైన కార్తీక మాస వ్రతమును భక్తి శ్రద్ధలతో ఎవరు చేయుదురో వారి ఇంట శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతుడై వెలసియుండును. ఆ ఇల్లు సిరి సంపదలతో కలకలలాడును. కార్తీక మాసములో శుచి అయి పురాణ పఠనము చేసినచో పితృదేవతలు సంతసించెదరు. వారి వంశము అంతయు తరించును. ఇది ముమ్మాటికి నిజం అని వశిష్ఠుల వారు తెలియజేస్తున్నారు. ఇరవై మూడవ అధ్యాయంలో శ్రీరంగ క్షేత్రమున పురంజయుడు ముక్తిని ఎలా పొందెను అనేది తెలుసుకుందాము. అగస్త్యుడు మరల ఆత్రేయ మహర్షిని గాంచి, ఓ ముని పుంగవ, విజయమందిన పురంజయుడు ఏమి చేసెనో వివరింపుము అని అడుగగా ఆత్రేయ మహాముని ఇట్లు చెప్పిరి. కుంభసంభవా, పురంజయుడు కార్తీక వ్రత ఆచరణ ప్రభావమును వలన అసమాన బలోపేతుడై అగ్నిశేషము శత్రుశేషము ఉండకూడదని తెలిసి తన శత్రురాజుల అందరినీ ఓడించి నిరాటంకముగా తన రాజ్యమును ఏలుచుండెను. తన యొక్క భక్ విష్ణు భక్తి ప్రభావము వలన గొప్ప పరాక్రమవంతుడై పవిత్రుడై సత్యదీక్షావంతుడై నిత్యాన్నదాన భక్త ప్రియవాదై తేజోవంతుడు వేద వేదాంగ వేద్యుడై ఉండెను. మరియు అనేక శత్రువులను జయించి దశ దిశల తన అఖండ కీర్తిని ప్రసరింపజేసెను. శత్రువులను సింహ స్వప్నంపై విష్ణు సేవాధురంధరుడై కార్తీక వ్రత ప్రభావమున కోటి పడగలెత్తి హరిస్వర్గమునకు కూడా జయించిన వాడై ఉండెను. ఇన్ని వేళ అతడిప్పుడు విష్ణుభక్తాగ్రేసరుడై సదాచార సత్పురుషులతో నృత్యము రాణించుచుండెను. అయినను అతనకు తృప్తి లేదు. ఏ దేశమున ఏ కాలమున ఏ క్షేత్రమున ఏ విధముగా శ్రీహరిని పూజించిన కృతజ్ఞుడను అగుదునా అని విచారించుచుండగా ఒకానొకనాడు ఆకాశవాణి ఇట్లు పలికెను. పురంజయ, కావేరీ తీరమున శ్రీరంగ క్షేత్రము ఉన్నది. దానిని రెండవ వైకుంఠమని పిలిచెదరు. నీవు అక్కడకు వెళ్ళి శ్రీరంగనాథ స్వామిని అర్చింపుము. నీవీ సంసార సాగరమును దాటి మోక్షప్రాప్తిని పొందెదవు అని పలికెను. అంతటా పురంజయుడు ఆ ఆకాశవాణి వాక్యములు విని రాజ్యభారమును మంత్రులకు అప్పగించి సపరివారముగా బయలుదేరి మార్గమధ్యమున నున్న పుణ్యక్షేత్రములను దర్శించుచు ఆయా దేవతలను సేవించుచు పుణ్యనదులలో స్నానము చేయుచు శ్రీరంగమును చేరుకొనెను. అక్కడ కావేరీ నది రెండు పాయలై ప్రవహించుచుండగా ఉన్న శ్రీరంగనాథాలయము శేషశయనపై పవళించియున్న శ్రీరంగనాథుని గాంచి పరవశమై చేతులు జోడించి దామోదర గోవింద గోపాల హరికృష్ణ వాసుదేవ అనంత అచ్యుత ముకుంద పురాణ పురుష అనేసి స్వామిని స్తోత్రం పఠించి కార్తీక మాసము అంతయు శ్రీరంగమునందే గడిపి తదుపరి సపరివారముగా అయోధ్యకు బయలుదేరెరు.
మధ్య
పురంజయుడు శ్రీరంగనాథస్వామి సమక్షమున కార్తీక మాసములో చేసిన వ్రతముల మహిమల వలన అతని రాజ్యములో జనులందరూ సిరి సంపదలతో పాడి పంటలతో ధనధాన్యములతో ఆయురారోగ్యములతో ఉండిరి. అయోధ్య నగరము దృఢమైన ప్రాకారములు కలిగి తోరణములతో కళకళలాడుతూ మనోహరమైన గృహగోపురములతో చతురంగ సైన్య సంయుక్తమై ప్రకాశించుచుండెను. అయోధ్య నగరము అందలి వీరులు యుద్ధమున నేర్పరులై రాజనీతి గలవారై యుండెను. నిరంతరము విజయశీలురై అప్రమత్తులై యుండిరి. ఈ నగరము అందలి అంగనామణులు హంస గజగామినులు విప్రులతో సౌన్నత్యము సూక్ష్మమధ్యత్వముతో హింస కుచపీనత్వముతో కలిగి రూపవతులై శీలవతులై గుణవంతులై గుణవంతులై కలిగి ఉండిరి. ఆ నగరము అందలి వెలియండు నృత్యగీత సంగీతాది కళావిశారదులై గుణ రూప లావణ్య సంపన్నులై సదా మోహన సహకల్పకృత ముఖశోభితులై ఉండిరి. ఆ పట్టణములో అందరు పరాయణులై సుఖ సంతోషాలతో ఉంటిరి. పురంజయుడు శ్రీరంగ క్షేత్రమున కార్తీకమాస వ్రతము ఆచరించి సతీ సమేతుడై ఇంటికి సుఖముగా చేరెను.
పురంజయుని రాక విని రాజ్యస్థులు అంతా ప్రజలు మంగళ ద్రవ్యములతో ఎదురు వెళ్ళి నగర ప్రతిష్ఠ చేసి నిరంతపురముగా ప్రవేశపెట్టి అతడు ధర్మభీష్ముడై దైవభక్తి పారాయణుడై రాజ్యపాలన మొనరించుచు కొంతకాలమును గడిచెను. వృద్ధాంతము వచ్చినుటచే ఐహిక వాంఛలను వదులుకొని తన కుమారునికి రాజ్యభారము అప్పచెప్పి పట్టాభిషిక్తుని చేసి తాను వనప్రస్థాశ్రమమునకు స్వీకరించి అరణ్యమునకు ఏగెను. అతడా వనప్రస్థాశ్రమమున కూడా ఏట ఏటా విధి విధానముగా కార్తీక వ్రతము ఆచరించుచు క్రమముగా శరీర పటుత్వము తగ్గి మరణించి వైకుంఠమునకు పోయెను. కావున ఓ అగస్త్య, కార్తీక వ్రతము అత్యంత ఫలప్రదాయమై మహత్యము కలది. దానిని ప్రతి ఒక్కరూ చదవవలెను. ఈ కథ చదివిన వారికి వినిన వారికి వైకుంఠ ప్రాప్తి కలుగును. ఓం నమః శివాయ. ఈ కార్తీక మాసంలో సీతారాముల కళ్యాణాన్ని కన్నులారా వీక్షిస్తూ ఈ కార్తీక పురాణం అనేది తెలుసుకున్నాము. మా అమ్మగారి కోరిక మేర అయితే నేను ఈ కార్తీక మాస పురాణం చేస్తున్నాను. ఇందులో ఏమైనా లోటుపాట్లు ఉంటే మీరందరూ నన్ను క్షమించాలని మనస్పూర్వకంగా కోరుకుంటున్నాను. ఈ కార్తీక దామోదరుని ఆశీర్వాదాలు మనందరికీ ఉండాలి.